ఓం పద్మాయే నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయే నమః. ఓం సుధాయే నమః.
ఓం సుధాయై నమః.
ఓం ధన్యాయే నమః. ఓం హిరణ్మయాయే నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయే నమః. ఓం విభావర్యే నమః. ఓం అదిత్యే నమః. ఓం దిత్యే నమః. ఓం దీప్తాయే నమః. ఓం వసుధాయే నమః. ఓం వసుధారిణ్యే నమః. ఓం కమలాయే నమః. ఓం కాంతాయే నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధసంభవాయే నమః. అనుగ్రహపరాయే నమః. బుద్ధయే నమః. అనఘాయే నమః. హరివల్లభాయే నమః. అశోకాయే నమః. అమృతాయే నమః. దీప్తాయే నమః. లోకశోక వినాశిన్యే నమః.
ఓం ధర్మనిలయాయై నమః.
కరుణాయే నమః. లోకమాత్రే నమః. పద్మప్రియాయే నమః. పద్మహస్తాయే నమః. పద్మాక్షే నమః. పద్మసుందర్యే నమః. పద్మాద్భవాయే నమః. పద్మముఖ్యే నమః. పద్మనాభప్రియాయే నమః. రమాయే నమః. పద్మమాలాధరాయే నమః.
దేవ్యై నమః. పద్మిన్యై నమః. పద్మగంధిన్యై నమః.
పుణ్యగంధాయే నమః. సుప్రసన్నాయే నమః. ప్రసాదాభిముఖ్యే నమః. ప్రభాయే నమః. చంద్రవదనాయే నమః. చంద్రాయే నమః. చంద్రసహోదర్యే నమః.
చతుర్భుజాయై నమః.
చంద్రరూపాయే నమః. ఇందిరాయే నమః. ఇందుశీతలాయే నమః.
ఆహ్లాదజన్యై నమః.
పుష్టే నమః. శివాయే నమః. శివకర్ణే నమః. సత్యే నమః.
విమలాయై నమః.
విశ్వజనన్యే నమః.
పుష్యే నమః.
దారిద్ర్యనాశన్యే నమః.
పుష్కరణ్యై నమః.
శాంతాయే నమః.
మాల్యాంబరాయై నమః.
ఓం శ్రియై నమః.
భాస్కర్యై నమః.
బిల్వనిలయాయే నమః.
వరారోహాయై నమః.
ఓం యశస్విన్యే నమః.
సుందరాయై నమః.
ఉదరాంగాయే నమః.
హరిణ్యై నమః.
హేమమాలిన్యే నమః.
ధాన్యకర్త్యై నమః.
సిద్ధయే నమః.
సౌమ్యాయై నమః.
శుభప్రదాయే నమః.
ఉపవేష్మగతానందాయై నమః.
వరలక్ష్మీ నమః.
ప్రదాయై నమః.
శుభాయే నమః.
ప్రాకారాయై నమః.
సముద్రతనయాయే నమః.
జయాయై నమః.
మంగళాదేవ్యై నమః.
విష్ణువక్షస్థలస్థితాయై నమః.
విష్ణుపత్న్యై నమః.
ప్రసన్నాక్షే నమః.
నారాయణ సమాశ్రితాయే నమః.
దారిద్ర్యధ్వంసిన్యై నమః.
దేవ్యై నమః.
సర్వోపద్రవారణ్యై నమః.
నవదుర్గాయే నమః.
మహాకాళ్యై నమః.
బ్రహ్మవిష్ణు శివాత్మికాయై నమః.
త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః.
నమామి భువనేశ్వర్యై నమః. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు కమలవాసి విశ్వమాతః క్షీరోదదే కమల కోమల గర్భ గౌరీ లక్ష్మీ ప్రసీద సుతువన్నమదాం శరణ్యే. అమ్మ అందరు కూడా ఇదివరకులానే అలా కుంకుమ చేతులు పట్టుకొని అందరు కూడా పలకండి తల్లి. యాదేవి సర్వభూతేషు మమ రక్షారూపేణ శ్రద్ధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
మమ రక్షారూపేణ శ్రద్ధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
ఆ యొక్క మనసులో ఉన్న కోరికలు కోరుకొని అమ్మవారిని ప్రార్థన చేసుకుని ఆ అర్చన చేసిన విధంగా కుంకుమ వేసేసేయండి. వేసేసినటువంటి తర్వాత ఆ కుంకుమను, అర్చన చేసిన కుంకుమను మీ నుదుటిన ధరించండి. తర్వాత పాపిడిని ధరించండి. తర్వాత మాంగళ్యానికి పెట్టుకోండి. మీరు చేత పట్టుకునే కుంకుమను మనసులో ఉన్న కోరికలు కోరుకొని వేసేసేయండి. అర్చన చేసే విధంగా వేసేసేయండి. వేసేసిన తర్వాత ఆ కుంకుమను మీరు ధరించి, మీరు చెయ్యగా ఇంకా ఏమైనా కుంకుమ మిగిలి ఉంటే ఆ కుంకుమను అర్చన చేసినటువంటి కుంకుమలో కలిపేసేయండి. అర్థమైందమ్మా? మీరు చెయ్యగా ఏమైనా కుంకుమ మిగిలింటే ఆ కుంకుమను అర్చన చేసిన కుంకుమలో కలిపేసేసేయండి. కలిపేసి ఆ కుంకుమను జాగ్రత్తగా భద్రపరచుకోండి. ఇప్పుడు స్వామివారికి షోడశోపచార పూజ జరుగుతుంది. తర్వాత నైవేద్యాది హారతులు ఇవ్వడం జరుగుతుంది.
అందరికీ అల్పాహారం ప్రతిరోజు ఉంది. నిన్నటి రోజున మనకు అల్పాహార ప్రసాదాన్ని అందించినటువంటి దాత బీజేపీ అయినటువంటి ఇండ్ల సుబ్బారెడ్డి వారి భార్య కార్తీక ఇచ్చారు. కార్తీక గారు మనకు నిన్నటి రోజున అల్పాహారాన్ని ఇచ్చారు. మరి ఈరోజు అల్పాహారము ఇచ్చినటువంటి దాతలు మన మాడెం పుష్పనాథరెడ్డి వారి భార్య రామాంజనేయదేవి గారు ఈరోజు భక్తులకు అల్పాహారాన్ని ఏర్పాటు చేయడం అనేది. కావున ఎవరైనా భక్తులు ఈ మిగిలిన రోజుల్లో అల్పాహారం ఇవ్వడానికి ఉంటే వాళ్ళు కమిటీ దగ్గర పేర్లు ముందుగానే నమోదు చేసుకొని ఇవ్వవచ్చు. అది భక్తులకు విన్నవిస్తున్నాం. మీరందరూ కూడా ఆ ప్లేట్లు ఇవ్వండి, కుంకుమంతా ప్యాక్ చేసుకొని మరి మళ్ళా మనకు పూజా కార్యక్రమంలో మళ్ళా వినియోగించడానికి వస్తాయి. మీరందరూ కూడా పూజారి చెప్పినట్టు వరుస క్రమంలో ఆ పూజ అయిపోయిన తర్వాత స్వామి
అమ్మా అందరూ కూడా దయచేసి అలానే కూర్చోండి. ఇప్పుడు స్వామివారికి పూజ జరుగుతుంది. అందరూ శ్రద్ధగా చూడండి, మాట్లాడకండి. మీరు ఆ కుంకుమను భద్రపరచుకోండి అంతే. మీకు ఇచ్చినటువంటి పేపర్లలో వేసుకుని భద్రపరచుకోండి, నిత్యం ధరించండి. ఆ యొక్క ప్లేట్ను కమిటీ వారికి అందజేయండి. అలానే ఇంకొక విషయం ఏంటంటే ఆదివారం రోజున హవనం ఉంటుంది. ఆదివారం రోజున హవనం ఉంది, హోమం ఉంటుంది. ఆ హోమంలో పాల్గొనేటువంటి వాళ్ళు కమిటీ వారి దగ్గర నుంచి.